priyanka jain Janaki కలగనలేదు, మౌనరాగం లాంటి సీరియల్లో యాక్ట్ చేసి తెలుగు వాళ్ళకి బాగా దగ్గరైంది. అదే పాపులారిటీ తనకు బిగ్ బాస్ సీజన్ అవకాశం వచ్చేలా చేసింది. తన మాట తీరుతో, ఆట తీరుతో బిగ్ బాస్ ఫైనలిస్ట్ గా కూడా నిలిచింది. బిగ్ బాస్ లో ఉన్నప్పుడు తనకు శివకుమార్ అనే సీరియల్ యాక్టర్ తో ప్రేమలో ఉన్నానని, తను నన్ను బాగా అర్థం చేసుకున్నాడని చెప్తూ బిగ్ బాస్ వేదికగా అందరికీ పరిచయం చేసింది. యాక్చువల్ గా ఇద్దరు లివింగ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. ఎంతో సరదా సరదాగా ఉండే ఈ లవ్ బర్డ్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. వాళ్ళ మధ్య ఉండే ఆ క్యూట్ కెమిస్ట్రీతో ఫన్నీగా ప్రాంకులు చేసి నెవర్ ఎండింగ్ టేల్స్ అనే వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ లో అప్లోడ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో అలానే చేయాలి. బట్ ఆ థిన్ లైన్ ని మర్చిపోయి వాళ్ళు చేసిన ఒక ప్రాంక్ కేసు దాకా వెళ్ళింది. యాక్చువల్ గా ప్రియాంక తన ప్రియుడితో కలిసి శ్రీవారి దర్శనానికి తిరుమలకి వెళ్ళింది. ఇక్కడి వరకు బాగానే ఉంది. అక్కడ కూడా ఒక ప్రాంక్ వీడియో చేశారు ప్రేమికులు. తిరుమల మెట్ల మార్గంలో చిరుత సంచరించే 7వ మైలు రాయి మధ్యలో తన ప్రియుడితో కలిసి రీల్స్ చేసింది ప్రియాంక. చిరుత పులి వచ్చిందని ఫేక్ ఆడియో పెట్టి అక్కడి నుంచి పరుగులు తీశారు. ఆ అనంతరం తిరుపతి దారిలో మా మీద చిరుత అటాక్ అంటూ షాకింగ్ అయిన ఫోటోలతో వీడియోలను యూట్యూబ్ లో అప్లోడ్ చేశారు. అయితే చివరికి చిరుత లేదు, అదంతా ప్రాంక్ అంటూ తమ అందరినీ ఫూల్స్ చేసింది ప్రియాంక. అయితే అది కాస్త వైరల్ అవ్వడంతో ఏంటి తమాషాలా, భక్తులని భయభ్రాంతులను చేసే ఇలాంటి ప్రాంకులు చేసి తిరుమల పవిత్రతని దెబ్బతీస్తున్నారు అంటూ కోపడుతున్నారు నెటిజన్స్.